హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కలకడ మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా వెళ్తున్నాయో చూద్దాం. అంతకు ముందుగా మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీరు తప్పకుండా లైక్ కొట్టండి. ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి
10వ తేదీ 4వ నెల 2024వ సంవత్సరం.
ఇక్కడ కలకడ మార్కెట్లో 15 కేజీల బాక్స్ మాత్రమే ఉంటాయండి, చిన్న బాక్సులు. స్టార్టింగ్ థర్డ్ రకం క్వాలిటీ వచ్చేసి 15 కేజీల బాక్సు 20 రూపాయల నుంచి 120 రూపాయల వరకు తీసుకున్నారు. 20 rupees to 120 rupees. ఇక సెకండ్ రకం విషయానికి వస్తే 130 రూపాయల నుంచి 240 రూపాయల వరకు తీసుకున్నారు. 130 rupees to 240 rupees వరకు తీసుకున్నారు 15 కేజీల బాక్సు, సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా టాప్ అండ్ టాప్ విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం
250 రూపాయల నుంచి 400 రూపాయల వరకు తీసుకున్నారు. 250 rupees to 400 rupees వరకు తీసుకున్నారు.
15 కేజీల బాక్సు కలకడ మార్కెట్లో. ఇది ఈరోజు కలకడ మార్కెట్లో యార్డ్లో టమాటా రేట్లు. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. మరిన్ని మార్కెట్ వివరాల కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.